Hello everyone, నేను doctor Sai Praneeth Reddy, consultant paediatric intensivist at Paramitha Women and Children Hospital, Chandanagar and Madinaguda. So today I'm going to discuss about topic iron deficiency anemia in children, అంటే రక్తం తక్కువ పడిపోవడం పిల్లల్లో. ఈ టాపిక్ ఎందుకు డిస్కస్ చేస్తున్నానంటే మన భారతదేశంలో ఆల్మోస్ట్ నూటికి డెబ్బై ఐదు శాతం మందికి ఐరన్ డెఫిషియన్సీ అనీమియా ఉంటుంది. పిల్లలు పిల్లల విషయంలోకి వస్తే ఆల్మోస్ట్ పుట్టిన పిల్లలప్పటి నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి నలుగురిలో ముగ్గురికి ఐరన్ డెఫిషియన్సీ అనీమియా ఉండొచ్చు అన్నట్టు. ఐరన్ తక్కువ ఉండడం వల్ల రక్తం తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. అందుకని ఈ టాపిక్ డిస్కస్ చేస్తున్నాను. అసలు ఐరన్ వల్ల బాడీకి కలిగే అడ్వాంటేజెస్ ఏంటి? ఒకటి, మన రక్తంలో హిమోగ్లోబిన్ ఉంటుందండి. ఆ హిమోగ్లోబిన్కి ఐరన్ అనేది కంపల్సరీ అవసరం. ఎందుకంటే ఐరన్ ఉంటేనే హిమోగ్లోబిన్ ఫామ్ అవుతుంది బాడీలో. ఒకసారి హిమోగ్లోబిన్ ఫామ్ అయితేనే మన బాడీలో రక్త ప్రవాహం బాగుంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల రక్తం ప్రతి అవయవానికి వెళ్ళడం వల్ల మనకి ఐరన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దీనివల్ల కలిగే లక్షణాలు ఏంటి? ఒకవేళ ఎవరికైనా ఐరన్ డెఫిషియన్సీ అనీమియా ఉంది అని చెప్పడం అంటే ఏ విధంగా చెప్పగలుగుతాం? సపోజ్ బాబు కానీ ఎవరైనా పిల్లలు కానీ చాలా పేలుగా ఉన్నాడు, చూడడానికి తెల్లగా ఉన్నాడు, లేదా అంటే టైర్డ్ అయిపోతుంది, తొందరగా టైర్డ్ అయిపోతుంది డాక్టర్, మా వాడు ఎక్కువ మెట్లు ఎక్కలేకపోతుండ్రు అంటారు, అలసిపోతుండ్రు, స్కూల్కి వెళ్ళి రాగానే అలసిపోతుండ్రు అంటారు. సో అలా అంటే ఈ బిహేవియర్ సరిగా బాగాలేదు ఈ మధ్య, ఊరికే కోపడుతుండ్రు, తిడుతుండ్రు అంటారు. డెవలప్మెంట్ వీక్ ఉండడము, అంటే మోటార్ డెవలప్మెంట్ కానీ సో టైంకి ఎదుగుదల లేకపోవడము, ఇలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఐరన్ deficiency గురించి ఆలోచిస్తాం అన్నట్టు. కొన్నిసార్లు గుండె గట్టి కొట్టుకుంటూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలన్నీ ఐరన్ డెఫిషియన్సీ అనీమియాలో పిల్లలు వస్తూ ఉంటుంది. అసలు ఐరన్ డెఫిషియన్సీ అనీమియా ఎందుకు వస్తుంది, ఎందువలన వస్తుంది? మొదటిది చాలా మోస్ట్ ఇంపార్టెంట్, అసలు పిల్లలు ఐరన్ పదార్థాలు తీసుకోకపోవడం వల్లనే మోస్ట్ కామన్ అండి. చాలామంది ఏం చేస్తారంటే ఐరన్ కంటెంట్ ఫుడ్స్ మీద అవగాహన లేక సరిగ్గా తీసుకోరు. మోస్ట్ కామన్ ఏంటంటే ఇండియాలో, భారతదేశంలో చాలామంది ఆవు పాలు పట్టిస్తుంటారు పిల్లలకి. అది రికమెండేషన్ కాదు. అసలు సంవత్సరంలో పిల్లలకి ఆవు పాలు పట్టకూడదు. ఆవు పాలు పడితే కంపల్సరీ వాళ్ళకి ఐరన్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకోటి, ఒకవేళ వన్ ఇయర్ తర్వాత పుట్టిన వన్ ఇయర్ తర్వాత వయసు వాళ్ళకి కూడా ఆవు పాలు పడుతూ ఉంటారు, కానీ ఎక్కువ ఇస్తుంటారు, మోర్ దెన్ హాఫ్ లీటర్ ఇస్తారు డేలో. సంవత్సరం దాటిన పిల్లలకి ఆవు పాలు ఇచ్చేది ఉంటే రెండు కప్పుల కన్నా ఎక్కువ ఇవ్వకూడదు. అలా ఇచ్చితే వాళ్ళకు కూడా ఐరన్ లోపం ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఐరన్ సంబంధించిన పదార్థాల గురించి అవగాహన లేకపోవడం వల్ల, అంటే ఏ ఏ ఫుడ్ తింటే అవగాహన లేదో వాళ్ళు తక్కువ తీసుకోవడం వల్ల కూడా అవుతుంది. అదేవిధంగా పుట్టిన తర్వాత చాలామంది పిల్లలకి ఐరన్ ఇవ్వాల్సి వస్తుంది. అలా ఇవ్వలేదు అని అంటే వాళ్ళకు కూడా ఐరన్ లోపం ఉండే అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా తక్కువ బరువు పుట్టిన వాళ్ళకి, ప్రిమెచ్యూర్ బేబీస్కి, స్మాల్ ఫర్ గెస్టేషన్ అంటారు, అంటే టైంకి పుట్టినా కూడా తక్కువ బరువు పుట్టడము, త్వరగా పుట్టడము, వీళ్ళకు కూడా ఐరన్ లోపం ఉండే అవకాశం ఉంటుంది. సో మొదటిది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అసలు బాడీకి ఐరన్ సరఫరానే సరిగా లేదు, అదే మోస్ట్ కామన్ అండి. వేరే కారణాలు వచ్చేసి బాడీలో ఎక్కడైనా రక్తం గారితే, ఎవరికైనా ఫీమేల్స్కి ఆడపిల్లకి బ్లీడింగ్ ఎక్కువైతుంది పీరియడ్స్ టైంలో అంటే వాళ్ళకు కూడా ఐరన్ deficiency ఉండే అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా మనం ఎంత ఐరన్ తీసుకున్నా, ఎంత మంచి మంచి ఫుడ్ తీసుకున్నా వాళ్ళ బాడీలో అబ్జర్ప్షన్ బాగాలేదు అంటే ఊరికే మోషన్స్ అవుతున్నాయి ప్రాబ్లం, ఎదుగుదల సరిగా లేదు, వెయిట్ పుటాన్ అవ్వట్లేదు అంటే వాళ్ళ బాడీలో ఏదైనా మాల్ అబ్జర్ప్షన్ ప్రాబ్లము, పేగు సమస్య ప్రాబ్లం ఉందేమో అనుకుంటాం. దానివల్ల కూడా ఐరన్ deficiency వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అలా అసలు ఎలాంటి ఫుడ్ తింటే ఐరన్ deficiency రాదు, iron rich ఫుడ్స్ ఏంటి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలా మంది పేరెంట్స్కి ఇది ఐడియా ఉంటేనే వాళ్ళు చేయగలుగుతారు. మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ఇండియన్ సినారియోలో బెల్లం పదార్థాలు పెట్టాలి. బెల్లంలో ఐరన్ ఉంటుంది కంపల్సరీ. పల్లి పట్టీలు, నువ్వులుండలు ఇలాంటివన్నీ పెడుతూ ఉండాలి. ప్లస్ మన రోజు తినే ఫుడ్స్లలో, సెరల్స్లలో, అన్ని సెరల్స్లలో ఐరన్ ఉంటుంది. బీన్స్, మొలకెత్తిన విత్తనాలు ఉంటుంది, వాటిల్లో ప్రోటీన్స్, ఐరన్ రిచ్ చాలా ఎక్కువ ఉంటుంది. సో అదేవిధంగా రైజిన్స్ అంటే కిస్మిసెస్ ఇలాంటి వాటిలలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. సో ఎగ్ యోక్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్లో ఐరన్ ఉంటుంది. ఫిష్లో ఉంటుంది, హెన్లో ఉంటుంది, వీటిలో ఐరన్ రిచ్ ఎక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి, ఎందుకంటే వెజిటేరియన్ ఫుడ్లో ఐరన్ ఉండదు, నాన్ వెజ్ ఫుడ్లో ఎక్కువ ఐరన్ ఉంటుంది. వెజిటేరియన్ అంటే ఓన్లీ బీన్స్లోనే ఐరన్ ఉంటుంది. సో ఇలాంటి అవగాహన ఉంటే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోగలుగుతారు ఐరన్ deficiency రాకుండా ఉండడానికి. సో అసలు ఏం చేస్తే ఐరన్ deficiency తగ్గుద్ది? సో ఈ అవగాహనతోటి సరిపడా ఫుడ్ తీసుకోవాలి, అదేవిధంగా ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి. ఐరన్ డెఫిషియన్సీకి మేము కనీసం మూడు నెలలు ట్రీట్మెంట్ ఇస్తామండి. Just one week ten days one నెల రోజులు ఇస్తే సరిపోదు ట్రీట్మెంట్, మూడు నెలలు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది అన్నట్టు. కంపల్సరీ ఐరన్ సిరప్స్ అనేది వేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. ఐరన్ సిరప్స్ ఎలాంటి టైంలో వాడాలి, అసలు ఏం చేయాలి? చాలామంది రాసిస్తారు కానీ కరెక్ట్ విధంగా పాటించరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో చాలామంది పిల్లలు కూడా టీలు కాఫీలు తాగుతారు వాళ్ళకి తెలియక. సో అలాంటివి కంప్లీట్గా ఆపేయాలి ఐరన్ టానిక్ తీసుకున్న వాళ్ళు, ఎందుకంటే అది వాటి వల్ల మనకి బాడీలోకి ఐరన్ అబ్జర్వ్ అవ్వదు. అదేవిధంగా గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి యాంటాసిడ్స్ వాడతారు, ప్యాంటోప్రజోల్ అని, లాన్సోప్రజోల్ అని, ఇలాంటి వాడేటప్పుడు మాత్రం ఐరన్ వాడకూడదు. సో వీలైనంత వరకు తినక ముందు వేసుకుంటే బాగుంటుంది, అప్పుడైతే ఖాళీ కడుపులో అయితే అబ్జర్ప్షన్ చాలా బాగుంటుందండి. సో ఇది నార్మల్ కేసెస్లో ఐరన్ deficiency ఉన్నప్పుడు ఐరన్ మందులు వాడాలి. సివియర్ కేసెస్లో మాత్రం హాస్పిటల్కి వెళ్ళి కంపల్సరీ ఇంజెక్షన్ తీసుకోవడం కానీ బ్లడ్ ట్రాన్స్ఫర్ కూడా చేయాల్సిన అవసరం పడవచ్చు అన్నట్టు. సో ఇలా మీకు ఏమైనా సింటమ్స్ అనిపించినాయంటే please feel free to come forward. Thank you.